మీషోలో అయితే ఆర్డర్ పెట్టిన జ్యువెలరీ అయితే వచ్చేసింది. సో ఓపెన్ చేసి చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. సో ఇక్కడైతే నేను ఈ పార్సిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, మనకి జ్యువెలరీ అనేది ఎలా వచ్చిందనేది. సో బాగుందా లేదా అనేది చూద్దాం. ఇక్కడైతే నేను కట్ చేస్తున్నాను. మనకి మీషోలో ఆర్డర్ పెట్టిన ఏమైనా కానీ మనం వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం, ఛానల్లో చాలా ఉన్నాయి, వాచ్ చేయండి. నేను అయితే ఎక్కువగా జ్యువెలరీ అయితే ఆర్డర్ పెట్టను, ఎప్పుడు శారీస్ డ్రెస్సెస్ ఆర్డర్ పెడతాను. ఫస్ట్ టైం జ్యువెలరీ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఎలా వచ్చిందనేది ఓపెన్ చేసి చూసేద్దాం. మరి మనకైతే ఇలా ఇచ్చిందనమాట బాక్స్ అనేది. ఇప్పుడైతే నేను ఈ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. లేడీస్ కంటే మనకి జ్యువెలరీ అంటే చాలా ఇష్టం కదా, మనం ఎక్కువగా జ్యువెలరీ వేసుకుంటూ ఉంటాము శారీస్ మీదకి. సో ఇక్కడైతే నేనైతే బాక్స్ అయితే ఓపెన్ చేశాను. మనకైతే ఈ విధంగా వచ్చాయి అన్నమాట జ్యువెలరీ అనేవి. సో ఇప్పుడైతే నేను మొత్తం ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చాయి అనేది. చాలా అంటే చాలా బాగున్నాయి చూడటానికైతే. ఇప్పుడైతే మొత్తం ఓపెన్ చేసి చూస్తే కానీ మనకి తెలియదు కదా ఎలా వచ్చాయి అనేది. నేనైతే ఇప్పుడు ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే మనకి వడ్లానంతో సహా ఇంకా నెక్లెస్, లాంగ్ నెక్లెస్, ఇంకా ఇయర్ రింగ్స్, పాపడి బిళ్ళ కూడా వచ్చేసింది. మనకైతే ఈ సెట్ వచ్చేసి అయితే మనకి తక్కువ ప్రైస్ పడిందనమాట, అందుకనే తీసుకున్నాను, లేకపోతే అసలు తీసుకునేదాన్ని కాదు. ఎక్కువగా జ్యువెలరీ అంటే ఇష్టం ఉంటుంది కానీ మనం ఆన్లైన్లో జ్యువెలరీ అంటే మంచిగా రావు కదా. సో ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేశాను అనమాట. ఇప్పుడైతే నేనైతే ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను మీకైతే ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి. మనకి ఇయర్ రింగ్స్ అయినా కానీ జ్యువెలరీ కానీ మనకి మంచిగా వెయిట్ అనేది బాగుందనమాట ఈ జ్యువెలరీ అయితే. ఇక్కడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇయర్ రింగ్స్ అనమాట ఇవైతే మనకి చాలా బరువు ఎక్కువగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. ఇదేమో మనకి పాపడ బిళ్ళ అనమాట. ఈ విధంగా అయితే వచ్చేసింది. కింద అయితే కొంచెం రాళ్ళలాగా వచ్చేసింది అనమాట. పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మనకి వీడియోలో కంటే కూడా బయట చాలా బాగుంది. సో ఇప్పుడైతే మనం పాపడ బిళ్ళ అయితే చూసేసాం కదా. ఇప్పుడైతే మనం ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను. మనకి ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలాగే వచ్చేసాయి అనమాట, ఒకే విధంగా వచ్చేసాయి. మనకి ఇయర్ రింగ్స్ కూడా కింద మనకి స్టోన్స్ లాగా అలా వచ్చేసాయి అనమాట. చాలా వెయిట్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియోలో కంటే కూడా బయట చాలా బాగున్నాయి అనమాట. మనం బయట విడిగా తీసుకోవాలంటే చాలా కాస్ట్ పడుతుంది కదా, సో ఆన్లైన్లో అయితే తక్కువ ప్రైస్ పడింది అనమాట. అందుకని ఇలా ఆర్డర్ అయితే చేసేసాను. ఇప్పుడైతే మనం ఇందులో పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చూపిస్తాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. ఇప్పుడైతే నేను నెక్స్ట్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నెక్లెస్ అనమాట. ఇది మనం నెక్కు పెట్టేసుకుంటాం కదా, అది మనం నెక్లెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది షార్ట్ నెక్లెస్ అనమాట. మనకి నెక్లెస్ కూడా ఇలా రాళ్ళలాగా వచ్చేసాయి. ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. బయట ఇంకా చాలా బాగుంది. సో ఇక్కడైతే మనకి జాయింట్ లాగా ఇచ్చేసారనమాట, ఇలా విరిగిపోకోకుండా ఉండడానికి. ఇంకా అలాగే మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి తాడైతే లాంగ్గా ఇచ్చేసిండు. సో ఇదైతే నేను మీకైతే చూపించాను కదా. నెక్స్ట్ అయితే మనం ఇంకో ఐటెం అయితే చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి వడ్లానం అనమాట. వడ్డానం అనేది మనకి చాలామందికి లేడీస్కి ఇష్టం కదా. సో ఇది కూడా మనకి సెట్లోనే వచ్చేసింది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి వడ్డానానికి కూడా చాలా లాంగ్ చైన్ అయితే ఇచ్చేశారు. సో ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా చూడటానికి. సో దీనికి కూడా మనకి డిజైన్ అనేది కింద మనకి గింజల్లాగా ఇచ్చేసారనమాట. చిన్న చిన్న పూసలు అయితే యాడ్ చేశారు. ఇంకా కలర్ వచ్చేసి అయితే గ్రీన్ రెడ్ అనేది ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది. తక్కువ ప్రైసే కదా, సో బెస్ట్ అనమాట. అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా మనకి లాంగ్ చైన్ అయితే చాలా వరకు ఇచ్చేసారు. సో ఫైనల్ అయితే మనకి వడ్లానం కూడా చూపించేశాను కదా. నెక్స్ట్ చైన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ మనకి లాంగ్ నెక్లెస్ అనమాట. మనం శారీస్ యూజ్ చేసుకుంటాం కదా, సో శారీస్ మీదకైతే మనం షార్ట్ నెక్లెస్ ఇంకా లాంగ్ నెక్లెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఇది కూడా మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. సో చూడండి, మనకైతే అడ్జస్ట్మెంట్ కూడా చాలా వరకు ఇచ్చారు. ఇదైతే మనకి లాంగ్గా వచ్చేసింది చైన్ అయితే. దీనికి కూడా మనకి పూసలు అనేది యాడ్ చేశారనమాట, చిన్న చిన్నవి. ఇంకా కలర్ఫుల్గా బాగుంది కదా చూడటానికి. ఇంకా వేసుకొని కూడా ఒకసారి అయితే షార్ట్ వీడియో చేస్తాను. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, వాచ్ చేయండి. ఫైనల్లీ అయితే నేను ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టేసినా కానీ మనకైతే ఐటెం అయితే సూపర్గా వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒకసారి అయితే నేను రీల్ చేసి చూపిస్తాను. సో ఫైనల్ అయితే చూసేశారు కదా. సో ఇలా వచ్చేసాయి అనమాట మనకి మీషోలో ఆర్డర్ పెట్టుకున్న ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వాచ్ చేయండి. ఇంకా మన ఛానల్లో జాయిన్ అవ్వండి, మెంబర్షిప్ తీసుకోండి. అలాగే డైలీ లైవ్ వస్తుంది నాది ఆఫ్టర్నూన్. సో మీరు కూడా లైవ్లో జాయిన్ అవ్వచ్చు. So thank you so much all.